Welcome to Mallin Kitchen. మనమైతే ముస్లిం స్టైల్లో బిర్యానీ చేసుకున్నామండి. పెళ్లి బిర్యానీ అండి. ముస్లిం స్టైల్లో ఇలాగే చేసుకుంటే మనం ఇందుట్లో కేవడా వాటర్ వేసుకున్నా సరే చాలా టేస్టీగా, వావ్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూసారా. మనం ఇలా టేస్ట్ చేస్తే ఎంత బాగుంటుందో మీరు ట్రై చేయండి తప్పకుండా. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. కలర్ఫుల్గా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉంటుందో చూడండి, వావ్. ఒక బౌల్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందుట్లోకి చూడండి, నేనైతే అర్ధ కేజీ మటన్ తీసుకున్నానండి. చూడండి, ఇలా మటన్ తీసుకొని మనం శుభ్రంగా బాగా కడిగి పెట్టుకోవాలండి. ఇందుట్లో వేసుకోవాలి, ఈ బౌల్లో వేసేసుకోవాలి. ఇందుట్లోకి 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి మనం. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనమైతే చూడండి biryani ఆకు వేసుకోవాలి, దాల్చిన చెక్క వేసుకోవాలి, మొగ్గ వేసుకోవాలండి, స్టార్ పువ్వు, తర్వాత మొగ్గ, మరాఠీ మొగ్గ, అలాగే జాజి పువ్వు, అలాగే లవంగాలు కొన్ని, 3 యాలుక్కాయలు వేసుకోవాలి. మొగ్గ అండి ఇది. అన్నీ వేసుకున్న తర్వాత ఓల్ గరం మసాలా అంతా వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. 2 స్పూన్ల ధనియా పౌడర్ వేసుకోవాలి. 2 స్పూన్ల కారం పొడి వేసుకోవాలి మనం. 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. పావు టీ స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి, biryani మసాలా. ఒక చిటికెడు మనం మటన్ మసాలా వేసుకోవాలండి. ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. చూడండి, పావు కప్పు నేను పెరుగు వేసుకుంటున్నాను, బాగా గట్టిదే, ఇలాగ వేసుకోవాలి. వేసుకొని మనం బాగా చేత్తోనే బాగా కలుపుకోవాలి. ఈ మటన్ అంతా బాగా కలిపేసుకోవాలి. చూడండి, అయిపోయింది. ఇప్పుడు మూత వేసుకొని మనం ఇలాగ 2 గంటల సేపు పెట్టుకోవాలండి. మన దగ్గర టైం ఉంటే నైటే మనం ఇలా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోవచ్చు, లేకుంటే 2 గంటలు గంట అయినా పెట్టుకోవచ్చండి. నేనైతే 2 గంటలు పెట్టుకుంటున్నాను అండి. మనం 2 గంటలు అయిపోయింది, 2 గంటలు పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం ఒక నిమ్మరసం వద్ద వేసుకోవాలండి. నిమ్మరసం పిండుకుంటున్నాను. బాగా మనం మళ్ళీ కలుపుకోవాలి. నిమ్మరసం వేసుకున్న తర్వాత కలుపుకున్నామండి. ఇదైతే రెడీ అయిపోయింది. చూడండి, కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్ తీసుకున్న తర్వాత మన ఇష్టం అండి, కుక్కర్ అయినా గిన్నె అయినా ఏదైనా తీసుకోవచ్చండి. నేనైతే కుక్కర్ తీసుకున్నాను. ఈ కుక్కర్లో మనం 4 స్పూన్ల గరిటెతో నూనె వేసుకోవాలండి. 4 వేసేసుకున్నానండి. చూడండి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనమైతే 2 పచ్చిమిర్చి వేసుకోవాలండి. 2 వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు వేసుకోవాలండి.
చూడండి, బాగా ఇలాగా ఎర్రగా వేగాలండి ఉల్లిపాయలు అయితే. మనం ఇలాగ వేయించుకున్నప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే ఇందుట్లోకి మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా మటన్, ఈ మటన్ని ఇందుట్లో వేసేసుకోవాలి. చూడండి, వేసుకొని మనం బాగా ఉడికించుకోవాలి, వేయించుకోవాలి. చూడండి, మనం ఇందుట్లోనే కావాలంటే మనం టమాటా వేసుకోవచ్చండి. నేనైతే ఒక టమాటా కోసుకొని వేసుకుంటున్నాను, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. చూడండి, బాగా ఇలాగా వేయించుకోవాలండి. మనం వేయించుకున్న తర్వాత ఇందుట్లోకి కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే మనం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా గుప్పెడు పుదీనా వేసుకోవాలి, ఆకులు వేసుకొని మనం బాగా ఇంకా కలుపుకొని వేయించుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే మనకు బాగా తేలింది చూసారా. ఇలాగ వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందుట్లోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. ఇందుట్లో కలుపుకొని చూడండి, ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే మనం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే 2 ఆకులు పుదీనా వేసుకోవాలి. వేసుకొని మనం మూత పెట్టుకుందాం కొత్తిమీర అంతా. చూడండి, ఇలాగ మనం మూత పెట్టి ఒక 3 సీటీలు పెట్టుకుందామండి. అంటే ఇప్పుడు చూద్దాం, 4 సీటీలు అయిపోయినాయండి. తీసి చూసేద్దాం. చూడండి, మూత తీసిన, వావ్, ఇలాగైతే అయిందండి మనకు. ఇది ఇలా పక్కన పెట్టేసుకుందాం. చూడండి, మనం వెసర పెట్టుకోవాలండి. ఈ గిన్నెలో నీళ్ళు వేసుకొని పెద్ద గిన్నెలో పెట్టుకోవాలి. ఇందుట్లోకి మనం చూడండి ఓల్ గరం మసాలా, మొగ్గ అండి, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ వేసుకుంటున్నానండి. ఇందుట్లో వేసుకోవాలి. అలాగే మనం ఒక గరిటె నూనె వేసుకోవాలి, ఆయిల్. ఇందుట్లోనే సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి, కల్లుప్పు అయినా సాల్ట్ అయినా ఏదైనా. ఇందుట్లోనే కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి, బాగుంటుందండి వేసుకుంటే. కొద్దిగా పుదీనా వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి ఒక గుప్పెడు. అలాగే 2 స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి, స్ప్రింగ్ ఆనియన్స్. చూడండి, బాగా ఎసరు మరుగుతూ ఉంది. ఇప్పుడు మనం చూడండి, నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నానంటే తీసుకొని శుభ్రంగా కడిగి నేను ఒక 10 నిమిషాలు అయితే నానపెట్టుకున్నాను. ఈ అర్ధ కేజీ అండి, అర్ధ కేజీ మటన్కి అర్ధ కేజీ బాస్మతి రైసు, దావత్ రైస్ అండి ఇది, దావత్ బియ్యం తీసుకున్నా, చాలా బాగుంటాయండి ఇవి. మనం ఈ ఏమో ఎసట్లో వేసేసుకోవాలండి. మనం బాగా కలుపుకోవాలండి. మనం ఎక్కువ ఉడికించుకోకూడదండి, ఒక 70% అయితే చాలండి. చూద్దామండి, ఇప్పుడైతే మనకు ఉడికిపోయింది చూసారా, రైస్ అయితే మనకు ఉడికిపోయింది. ఇలా ఉడకాలి, 70% ఉడికితే చాలండి. ఇలాగే ఉండాలి. అయిపోయిందండి. ఇప్పుడు నీళ్ళు వంపుకుందామండి. చూడండి, మనం ఇందాక ఉడికించుకున్నాం కదా మటన్, ఈ మటన్ని మనం ఇలాగే పెట్టుకున్నానండి. నేనైతే బాగా ఉడికించలేదు, ఇంకా కొద్దిగా షేర్వా అయితే ఉంది నాకు ఇలాగండి. ఇప్పుడు మనం ఇందుట్లోకి కొద్దిగా పుదీనా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. అలాగే వేయించుకున్న ఉల్లిపాయలు కూడా మనం ఇందుట్లో వేసుకోవాలి. నేను వేయించుకొని పక్కన పెట్టుకున్నానండి ఉల్లిపాయలు, అది కూడా వేసుకోవాలి.
2 పచ్చిమిర్చి ఘాటు వేసుకొని వేసుకోవాలి. ఇందులో మనం ఇప్పుడు ఇందాక చేసుకున్నాం కదండి రైస్, ఈ రైస్ని మనం ఇందుట్లో వేసేసుకోవాలి. చూడండి, బాగా ఇలా ఉడకాలన్నమాట, మరీ ఎక్కువ కాకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. మనం ఇందుట్లో రైస్ వేసేసుకుంటున్నాం. చూడండి, మళ్ళీ ఇందుట్లోకి స్ప్రింగ్ ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి, ఉల్లికాడలు వేసుకోవాలి. వేసుకున్నాక మనం ఈ ఉన్న అన్నం అంతా మళ్ళీ అంతా వేసేసుకోవాలి. చూడండి, ఆ రైస్ అంతా వేసేసుకున్నాను. పైనుంచి మళ్ళీ కొత్తిమీర వేసుకోవాలి. అలాగే పుదీనా వేసుకోవాలండి, పుదీనా ముక్కలు. అలాగే ఉల్లికాడలు వేసుకోవాలి మనం. అలాగే వేయించుకున్న ఉల్లిపాయలు కూడా మనం ఇందుట్లో వేసుకోవాలి. ఇందుట్లో అలాగే నెయ్యి వేసుకుంటున్నానండి. నేను నెయ్యి ఇదంతా వేసుకుంటాను. మంచి నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఒక నిమ్మకాయ అండి, తెల్ల నిమ్మకాయ వేసుకుంటున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి, ఒక దుక్కునే వేసుకోవాలి ఇలాగా మనం. అలాగే ఎర్ర ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి, ఇలాగే వేసుకోవాలి. మనం కొద్దిగా నీళ్ళు వేసుకోవాలంటే ఆ నీళ్ళు ఉంటాయి కదండి అన్నం వార్చింది, అదే మనం ఇలాగే వేసుకోవాలి ఇందుట్లో. చూడండి, నేనైతే స్టవ్ మూత పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత మనం ఇలా పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈజిల్ రాకముందే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈజిల్ రాకూడదు, అది దమ్ అయితే చాలు. చూడండి, సీటీ రాకుండానే నేను ఆఫ్ చేసుకున్నానండి. ఇప్పుడు చూద్దామండి మనం, ఇది అయిపోయింది. చూద్దాం మనం మూత తీసి. వావ్, చూడండి ఎంత బాగా అయిందో చూసారా, పొడి పొడిగా ఎంత బాగుందో, సాఫ్ట్గా. వావ్, అయితే రెడీ అయిపోయిందండి మాకు. ఇప్పుడు చల్లారించుకుందాం మనం, వేడి వేడిగా ప్లేట్లో తీసుకుందాం. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.